హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. ఈరోజు మన ఛానల్లో వీడియో దొండకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇలా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూను ధనియాలు వేసి ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత 5 లేదా 6 పచ్చిమిర్చి తీసుకొని ఇలా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి కారానికి తగ్గట్టు తీసుకోవాలి. చిన్న అల్లం ముక్క కూడా వేసి ఇలా బాగా ఫ్రై అవనివ్వాలి. 6 నుంచి 7 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఇలా బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అయితే మనకి పచ్చడి చాలా టేస్టీగా వస్తుంది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లో తీసుకొని సేమ్ మళ్ళీ అదే ఆయిల్లో ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి. ఇలా ఒక ఆనియన్ తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇలా ఆనియన్ కూడా కాసేపు ఇలాగా ఫ్రై అయిన తర్వాత దొండకాయ ముక్కలు చిన్నగా కట్ చేసి ఇలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దొండకాయలు కూడా వేసి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకి దొండకాయలు బాగా ఫ్రై అవుతాయి. ఇలా బాగా ఫ్రై చేసి 2 మినిట్స్ పాటు మూత పెట్టి మనం కాసేపు మగ్గిద్దాం. ఇలా మూత పెట్టి మగ్గించడం వల్ల మనకి దొండకాయలు త్వరగా ఫ్రై అవుతాయి. ఇలా మధ్యలో కలుపుకుంటూ ఇలా బాగా ఫ్రై చేసుకొని చిటికెడు పసుపు, టమాటా ముక్కలు కూడా వేసి ఇలా బాగా ఫ్రై చేయాలి. ఇలా మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవడం వల్ల మనకి త్వరగా ఫ్రై అవుతాయి. చూసారు కదా, ఇలా బాగా ఫ్రై చేయాలి. చాలా టేస్టీగా ఉంటుందండి దొండకాయ పచ్చడి. riceలో కానీ టిఫిన్స్లో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. టమాటాస్ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత చిన్న నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని ఇలా వేసి బాగా 2 మినిట్స్ ఫ్రై చేయాలి. ఇలా బాగా ఫ్రై చేసుకొని ఇలా ఒకసారి మూత పెట్టుకొని స్టవ్ ఆపేసుకుందాం. ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఫ్రై చేసిన పచ్చిమిర్చి, శనగపప్పు ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని ఇలా ఫ్రై చేసిన దొండకాయ, టమాటా ముక్కలు కూడా వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం గరుగ్గా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. రోలు ఉంటే కనుక రోట్లో కూడా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి పచ్చడి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. దొండకాయ ఎప్పుడు కర్రీ కాకుండా ఫ్రై కాకుండా ఇలా పచ్చడి చేశారంటే చాలా టేస్టీగా వస్తుంది. దొండకాయ తిన్న వాళ్ళు కూడా మనకి చాలా మంచిదండి హెల్త్కి.
ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ అదే ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని ఇలా కొంచెం ఆయిల్ వేసి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసి ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చడిలో ఈ తాలింపుని వేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి దొండకాయ పచ్చడి, చాలా టేస్టీగా ఉంటుంది. టిఫిన్స్లోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, చాలా ఈజీగా అయిపోతుంది. చూసారు కదా, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా పచ్చడిలో వేసుకొని మొత్తం కలుపుకుంటే సరిపోతుంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.